రైతు సోదరులారా, ఈ రోజు మిరపలో వచ్చే తామర పురుగు లేదా త్రిప్స్ గురించి తెలుసుకుందాం. ఇవి చాలా సన్నగా చిన్నగా ఉంటాయి. ఆకులు మెలి తిరగడం, వంకరలు పడడం, కొత్త ఆకులు సన్నగా వంకరగా మారుతాయి. వెండి రంగు మచ్చలు లేదా తెల్లటి మచ్చలు ఏర్పడతాయి. మొగ్గలు పువ్వులు రాలిపోవడం, కాయలపై గీతలు ఏర్పడడం మరియు మొక్క పెరుగుదల ఆగిపోతుంది. ఇవి రెండు రకాలు. ఒకటి చిల్లీ త్రిప్స్, ఆకులపై దాడి చేస్తాయి. రెండు ఫ్లవర్ త్రిప్స్, ఇవి పూత మరియు ఆకుపై కూడా దాడి చేస్తాయి. మామూలు త్రిప్స్ నివారణ మార్గాలు చూద్దాం. తాకుడు మరియు ఆకు అడుగు భాగానికి చొచ్చుకుపోయే మందులు డెలిగేట్, ట్రేసర్. అంతర్వాహిక చర్య ద్వారా పనిచేసే మందులు సివెంటో, అబాసిన్, డెలిగేట్, ఓషిన్. జాగ్రత్తగా పై మందుల్ని ఒక్కొక్కటి వారం వ్యవధిలో వాడుకోవాలి. పూతలో త్రిప్స్ లేదా బ్లాక్ త్రిప్స్. ఈ పూతలో త్రిప్స్ చాలా ప్రమాదకరం. ఇవి చాలా కొద్ది రోజుల్లోనే పంటని పూర్తిగా నాశనం చేస్తాయి. పగలు పూత లోపల ఉండి రాత్రి ఆకుల మీద దాడి చేస్తాయి. వీటి సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. చిగురు రావడం ఆగిపోయి పూత పిందెగా మారకుండా మొక్క గిడసబారి నిర్జీవంగా మారుతుంది. దీనికి సరైన మందుల రసాయనాలలో ఎక్కువగా సూచించబడలేదు. ఎక్స్పోనస్ గ్రేసియా రసాయన మందులలో కొంత ప్రభావం చూపించగలదు. అస్లాన్ బ్లాక్, గట్టో బ్లాక్, బ్లాక్ మాంబా ఈ పూతలో త్రిప్స్ లేదా రైతుల భాషలో చెప్పాలంటే ఈ నల్ల నల్లి నివారణకు అన్నింటికన్నా ఉత్తమమైనవి. ఈ మందులు వాడి సాధారణ త్రిప్స్ మరియు బ్లాక్ త్రిప్స్ లేదా నల్ల నల్లి నుండి రక్షణ పొందవచ్చు. ఇలాంటి విలువైన సలహాలు సూచనల కొరకు లేట్ చేయకుండా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి.